హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధు అలా చేయదమ్మా. చేయదని మీకు నమ్మకం ఏంటండి? అత్తయ్య చెప్పింది ఒకసారి ఆలోచించండి. తను జాబ్ అనగానే ఆఫీస్లో జాయిన్ చేశాను. ఆఫీస్లోనే తనకి తలనొప్పి వచ్చింది. అలాంటిది గతం గుర్తు రాకుండా ఎలా ఉంటుంది? అవునరా, సుజీ చెప్పింది కూడా నిజమే. ఒకసారి ఆలోచించరా సురేష్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అనగానే సురేష్ ఆలోచనలో పడ్డాడు. ఏంట్రా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, నువ్వు చెప్పిందే ఆలోచిస్తున్నాను. మంచి సంబంధం చూసి మధుకు పెళ్లి చేద్దాం. సరేరా సుజీ, దానికి భోజనం పెట్టు, పడుకుందంటే నిద్ర లేవదు. సరే అత్తయ్య. నానా నానా. ఏంట్రా, ఆఫీస్కి వెళ్ళటానికి అప్పుడే రెడీ అయిపోయారా? ఏ నానా, ఏం కావాలి? అది మీరు నన్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేయొద్దు. ఎందుకురా? నేను మహి అమ్మతో వెళ్తాను, ప్లీజ్ నానా. సరే వెళ్ళు. అయితే నన్ను మహి అమ్మ దగ్గర డ్రాప్ చేయండి. కొడుకు మాటలకి అడ్డు చెప్పలేక యష్ చిన్నుని ఎత్తుకొని, సరే తీసుకుని వెళ్తాను, కానీ ముందు టిఫిన్ చేయవా లేదా? చేసావా లేదా? చేశాను నాన్న, బూస్ట్ కూడా తాగాను. వెరీ గుడ్ అని చిన్నుని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు యష్. కాసేపటికి కార్ మహి ఇంటి ముందు ఆపి, వెళ్ళు నాన్న. సరే బాయ్ నాన్న అని చిన్ను కార్ దిగే లోపలే బయటకు వచ్చింది మహి. హాయ్ చిన్ను. హాయ్ అమ్మా, నా కోసమే వచ్చావా? అవును నా బంగారం అంటూ చిన్నుని ముద్దు చేసి వాడిని ఎత్తుకొని, పద మీ డాడీ కారులోనే మనం స్కూల్ దగ్గరికి వెళ్దాం. ఆ మాటకి యష్కి ఎక్కడలేని కోపం వచ్చి ఒక లుక్ ఇచ్చాడు. ఏం పర్లేదు బావా, కోపం అలవాటు చేసుకోవాలనుకుని కామ్గా కారెక్కి చిన్నుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, కోపతాపాల తర్వాత ముందు కారు పోనివ్వండి. ఆ మాట పూర్తి కాకుండానే యష్ కారు వేగం పెంచాడు. కారు స్పీడ్ చూసిన మహి కోపం మామూలుగా లేదు. ఈరోజు ఎలా అయినా సరే బావ ఇంటికి వెళ్ళాలి. మామయ్యతో నెమ్మదిగా పరిచయం పెంచుకొని అమ్మని మామయ్యని తొందరగా కలపాలి. కానీ బావ సపోర్ట్ కూడా ఉంటే బాగుంటుంది. ఎప్పుడు చూసినా పండు మిరపకాయ నోట్లో పెట్టుకున్నట్లు ముఖం అలా పెట్టుకుని ఉంటాడు అనుకుంది మహి. ఆగమేఘాల మీద కార్ స్కూల్ ముందు ఆపగానే మహి కార్ దిగి చిన్నుని లోపలికి వెళ్ళమని చెప్పి యష్ దగ్గరికి వచ్చింది. ఫోన్ మాట్లాడుతున్న యష్ కోపంగా మహిని చూశాడు. ఎందుకంత కోపం? మీ అబ్బాయి సంతోషమే కదా మీకు కావాల్సింది. అందుకే కదా ఇష్టం లేకపోయినా నన్ను కారెక్కించుకున్నారు.
నీతో నాకు మాటలు అనవసరం. మీతో మాట్లాడాలి నేను. నాతో నీకు మాటలేంటి? అది నన్ను హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేయరా? అసలు ఎవరు నువ్వు? నన్ను డ్రాప్ చేయమంటున్నావు? ఇది మరీ బాగుంది. డ్రాప్ చేయడానికి కూడా పరిచయాలు కావాలా? నా పేరు మహి, నేను డాక్టర్ తెలుసు కదా. అయితే ఇప్పుడు డ్రాప్ చేయి అని మహి అనగానే యష్ చిన్నగా నవ్వుతూ మహి ముందుకు వచ్చి, కొట్టాననుకో ముఖం పచ్చడైపోద్ది. నా కొడుకుని అడ్డం పెట్టుకొని డ్రామాలు ఆడాలని చూడకు. నువ్వు పెద్ద హీరోవి కదా, అందుకు నిన్ను చూసి డ్రామాలు ఆడుతాను. ముందు నుంచి నీ ఫేస్ కట్ నాకు తేడాగానే కనిపిస్తుంది. తేలుస్తాను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో అన్నీ లెక్కలు తేలుస్తాను. ఇది మరీ బాగుంది. చిన్నపిల్లలతో క్లోజ్గా ఉండటం తప్ప కాదు, కానీ నువ్వు నా కొడుకుతో దూరంగా ఉండటం తప్పు. నేను మరీ అంత చెడ్డదానిలా కనిపిస్తున్నానా? లేదు, నా కంటికి అస్సలు నువ్వు ఆడపిల్లలా కూడా కనిపించటం లేదు. ఎందుకు సార్ నేనంటే నచ్చదు మీకు? కొంచెం బాధగానే అడిగింది మహి. ఏమో నువ్వు ఎందుకు నచ్చటం లేదో అది నీ మనసుకే తెలియాలి అని కోపంగా లుక్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు యష్. వీడిని అస్సలు ఎలా కన్నది మా అత్త, మరీ అడ్డదిడ్డంగా ఉన్నాడు అనుకుని ఎదురుగా వస్తున్న ఆటో ఆపి ఆటో ఎక్కింది మహి. యష్ చాంబర్కి వచ్చిన మధు యష్ రాకపోవడం చూసి తన వర్క్ తాను చేసుకుంది. ఆఫీస్ లోపల అడుగుపెట్టిన యష్ ముఖం చూడగానే స్టాఫ్ అందరూ భయంగా విచ్చేశారు. అతని ముఖం ఎలా ఉంది అంటే అతని చూపు చూస్తేనే తెలుస్తుంది ఎంత కోపంలో ఉన్నాడో. తను చాంబర్లోకి రాగానే విసురుగా చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న మధుని చూశాడు. Good morning sir. ఏంటి? చెప్పాను కదా సార్ మీటింగ్ ఉందని. అయితే ఏంటి? మీటింగ్ టైం అయింది సార్, వస్తాను, నువ్వు ముందు బయటకు వెళ్ళు. మధు ఏం మాట్లాడలేదు. కామ్గా బయటకు వచ్చి చైర్లో కూర్చుంది. ఏంటి మధు ఇక్కడ కూర్చున్నావు? ఏం లేదు బాబాయ్, మీటింగ్ టైం అవుతుందని సార్కి చెప్పాను, బయట వెయిట్ చేయమన్నారు. ఎందుకో ఈరోజు యష్ సార్ కోపంగా ఉన్నారు. కానీ మీటింగ్కి టైం అవుతుంది కదా బాబాయ్, నువ్వు టెన్షన్ పడకు మధు, కార్తిక్ సార్ ఉన్నారు కదా, హ్యాండిల్ చేస్తారు. నేను కార్తిక్తో మాట్లాడి వస్తాను. సరే బాబాయ్ అని మధు నిన్న యష్ మాటలకి ఈరోజు యష్ కోపానికి అతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంది మధు. మధు, చెప్పండి బాబాయ్, ఎందుకు డల్గా ఉన్నావు? ఏం లేదు బాబాయ్. నాతో కూడా చెప్పవా? తలనొప్పిగా ఉంది బాబాయ్. కాఫీ ఇవ్వనా? మీటింగ్ అవ్వగానే తాగుతాను, కాస్త వాటర్ బాటిల్ ఇవ్వరా బాబాయ్ అని మధు అనగానే సత్యం మధుకి వాటర్ ఇచ్చాడు. మధు రెస్ట్ తీసుకో. లేదు బాబాయ్, ట్యాబ్లెట్ వేసుకుంటే సెట్ అయిపోతుంది అని ట్యాబ్లెట్ వేసుకుని కార్తిక్తో పాటు మీటింగ్ రూమ్కి వెళ్ళింది మధు. మధ్యాహ్నం వరకు బయటికి రాకుండా ల్యాప్టాప్లోనే తలదూర్చాడు యష్. మీటింగ్ అవ్వగానే మధు తన వర్క్ కంప్లీట్ చేసి బయటికి వచ్చింది. మధు, కాసేపు అలా కూర్చో. లేదు బాబాయ్, అది మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి మధు? నా క్యాబిన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకుంటాను. సార్ చాంబర్కి వెళ్ళి వర్క్ చేయాలంటేనే భయంగా ఉంది. ప్లీజ్ బాబాయ్, మీరే సార్తో మాట్లాడండి. సరే మధు, నువ్వు నీ క్యాబిన్కి వెళ్ళు అని సత్యం యష్ దగ్గరికి వచ్చాడు. సార్. చెప్పు సత్యం. లంచ్ టైం అయ్యింది, భోజనం. నాకు ఆకలిగా లేదు సత్యం, తర్వాత చేస్తాను. నువ్వు కార్తీక్ భోజనం చేసేయండి అని యష్ అనగానే, కాఫీ ఇవ్వనా సార్? అని యష్ రిలాక్స్గా చైర్ వెనక్కి వాలాడు. ఎదురుగా ఉన్న ఖాళీ సోఫా యష్ని వెక్కిరించింది. అక్కడ మధు లేకపోవడంతో అప్పుడు కానీ గుర్తు రాలేదు యష్కి నైట్ మధుతో మాట్లాడిన మాటలు, మార్నింగ్ మహి మీద కోపాన్ని తన మీద చూపించటం. Sir coffee. Thank you Satyam అని యష్ కాఫీ సిప్ చేసి కప్ పక్కన పెట్టి, సత్యం. ఏంటి సార్? కాఫీ నువ్వే పెట్టావా? సార్, ఏమైంది? ఏం లేదని కాఫీ తాగి ల్యాప్టాప్ తీసుకున్నాడు. సార్. ఏంటి సత్యం, మీరు మధుపై సీరియస్ అయ్యారా? ఏమైంది ఇప్పుడు? తను మీ చాంబర్కి రావటానికి బాధపడుతుంది, అందుకని అడిగాను సార్. ఏదో కోపంలో ఉండి మార్నింగ్ తన మీద కొంచెం కోప్పడ్డాను. ఒకసారి మధుని పిలువు సత్యం. సరే సార్ అని సత్యం ఆలోచిస్తూ మధు క్యాబిన్కి వచ్చాడు. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తున్న మధుని చూసి, మధు. చెప్పండి బాబాయ్. సార్ నిన్ను పిలుస్తున్నారు. నిన్నా? ఒకసారి వెళ్ళు. బాబాయ్. పర్లేదు మధు, ఆయన మూడ్ బాగానే ఉంది, వెళ్ళు ఒకసారి. సరే అని మధు యష్ చాంబర్కి దగ్గరికి వచ్చి భయంగా డోర్ పట్టుకుని ఓపెన్ చేసింది. ఆమె పర్మిషన్ అడిగేలోపే లోపలికి రా మధు. చెప్పండి సార్. నిన్న ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయిందా? సారీ అన్న పదం ఎలా చెప్పాలో తెలియక, ఎంతైనా బాస్ కదా, అయ్యింది సార్ అంటూ గొంతు సవరించుకొని కూర్చో. సార్. పర్లేదు కూర్చో. మీరు చనువిచ్చారు కదా అని నేను అది యూజ్ చేసుకోకూడదు సార్. ఏదైనా సరే ముఖం మీదే చెప్పండి అని మధు అనగానే ఎస్ సీరియస్గా చూశాడు. ఏంటి మళ్ళీ తిట్లు తినాలని ఉందా? మీ చేత నేను ఎందుకు తిట్లు తినాలి? నేను వర్క్ విషయంలో తప్పు చేయలేదే. నువ్వు మామూలు దానివే కదా, అనవసరంగా పిలిచాను నీకు సారీ చెప్పాలని. నీ ముఖానికి సారీ చెప్పడం కూడా వేస్ట్. అవును, మిడిల్ క్లాస్ కదా, మా ముఖాలకి సారీ చెప్పడం అంటే మీకు నామోషనే కదా సార్. మీకు ఏదన్నా అవసరమైతే ఫోన్ చేసి మరీ పరుగులు పట్టిస్తారు. మంచి చెప్తే మాత్రం చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ఛీ అని ముఖం మీదే ఉమ్మేస్తారు. నా ముఖానికి సారీ చెప్తే మీ ఫ్రస్ట్రేట్ తగ్గిపోదు.
మధు, వద్దు సార్, మీరు చనువిచ్చారని మీకు నేను సలహా ఇవ్వలేదు. చిన్ను దృష్టిలో మీరు విలన్గా ఉండకూడదనే ఇచ్చాను. కానీ అది మీకు తప్పుగా అనిపించింది. అయినా నాది తప్పు, మీలాంటి పెద్దవాళ్ళ విషయాల్లో కలగజేసుకుంటున్నందుకు అని మధు బాధగా అనగానే యష్ ఏం మాట్లాడలేక అలానే చూస్తుండిపోయాడు. మధు ఏడుస్తూ, పొద్దున్న కూడా అంతే, ఎవరి మీద కోపం నా మీద చూయించారు, మరీ అంత అలుసుగా కనిపిస్తున్నానా అని మధు అనగానే యష్ పైకి లేచి ఆమె దగ్గరికి వచ్చి టేబుల్ మీద కూర్చొని మధు వెనుక ఉన్న చైర్కి తన కాలుని అడ్డం పెట్టి మధు చేతిని పట్టుకుని, ఏం మధు? వద్దు, వదలండి ప్లీజ్, ఇటు చూడు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తారు? చంపేస్తారా? రెండు కళ్ళెర్ర చేసి అడిగింది. మధు చిన్నగా నవ్వుతూ, ఎందుకు ఏడుస్తున్నా సార్? ఎందుకు నన్ను పిలిచారు? నేను ఏడిస్తే నా ముఖం చూసి నవ్వటానికా? అది కాదు మధు, ఎందుకో మహి పద్ధతి నాకు నచ్చటం లేదు. తన పద్ధతి ఎలా ఉందంటే ఏదో బలవంతంగా నా ఫ్యామిలీకి దగ్గరవ్వాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే నాకు కోపం వస్తుంది. పైగా నువ్వు దాన్ని సపోర్ట్ చేస్తుంటే ఎందుకో నాకు నచ్చటం లేదు. దాని మీద కోపం నీ మీద చూపించాను. I'm sorry Madhu అని ఆమె చేతిని గట్టిగా నొక్కి వదిలాడు. మధు ఏం మాట్లాడలేదు. సారీ చెప్పాను కదా, ఇంకా ఆ ఏడుపు ఆపవా? మహి మీద కోపం నా మీద ఎందుకు చూపించారు? తన మీద కోపం తన మీదే చూపించాలి కదా? సూటిగా అడిగిన మధు మాటలకి యష్ ఆమె కళ్ళల్లో చూశాడు. ఎందుకో తనకి తెలియకుండా తలదించుకుంది మధు. తన మీద కోపం నా మీద చూపించడం కరెక్ట్ కాదు సార్, కాదు కదా సార్? జారుతున్న చున్నీని కవర్ చేసుకుంటూ అడిగింది మధు. యష్ ఏం మాట్లాడలేదు. కామ్గా పైకి లేచి ల్యాప్టాప్ తీసుకుని, ఇక్కడికి రా, వర్క్ ఉంది అంటూ మధు ఇంకా ఆ విషయాన్ని కలిగించటం ఇష్టం లేక బయటికి వెళ్ళింది.